TV7 News కు స్వాగతం. నా పేరు స్వప్న. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండల కేంద్రంలో శంఖారావం సభకు విచ్చేసిన మాజీ మంత్రి అయ్యన్నకు ఘనంగా స్వాగతం పలికిన తెలుగు తమ్ముళ్లు. అయ్యన్న మాట్లాడుతూ బీసీలకు 50 సంవత్సరాలకే 4,000 రూపాయలు పెన్షన్ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే అమలు చేస్తామన్నారు. దేశంలో ఎక్కడా రాజధాని లేని రాష్ట్రం లేదని, అది ఒక్క ఆంధ్ర ప్రదేశ్కే ఆ ఘనత తగ్గిందన్నారు. ఎన్నో మాయ మాటలు చెప్పి అన్ని వర్గాల ప్రజలను జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడని, ఇకనైనా ప్రజలు విజ్ఞతతో ఆలోచించి ఆంధ్రప్రదేశ్ భావితరాల భవిష్యత్తు కోసం సైకిల్ గుర్తుపై ఓటేసి తెలుగుదేశం జనసేన కూటమిని అధికారంలోకి తీసుకురావాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్, మండల పార్టీ అధ్యక్షుడు నందిపల్లి వెంకటరమణ, మాజీ జడ్పీటీసీ సభ్యులు కరక సత్యనారాయణ, మాజీ ఎంపీపీలు పారుపల్లి కొండబాబు, సింగంపల్లి సన్యాసి దేముడు, నేతల విజయ్ కుమార్, తెలుగు యువత అధ్యక్షుడు శెట్టి లోవ, బీసీ సెల్ అధ్యక్షుడు పారుపల్లి వెంకటరమణ, మాజీ ఎంపీటీసీ అప్పిరెడ్డి మాణిక్యం, ఎస్సీ సెల్ అధ్యక్షుడు కొండ్రు మరిడియ, పెద్ద ఎత్తున తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మోసం చేయడం కాదా అని చెప్పి ఈరోజు మీ ముందర అడుగుతాను. visakhapatnam railway zone వెంటనే వచ్చేస్తుంది. తమ్ముడు 2 నెలలు అన్నాడు, 5 సంవత్సరాలు అయింది, రైల్వే జోన్ లేదు, బొక్క లేదు అక్కడ. దాని సమాధానం చెప్తే జగన్ రెడ్డి. అంతేకాకుండా అధికారంలోకి వస్తే అమరావతి రాజధాని అన్నాడు. అమ్మ కర్మగారి చదువుకున్న కుర్రవాళ్ళు చాలామంది ఇక్కడ ఉన్నారు, చూస్తున్నాను. భారతదేశంలో ఎన్నో రాష్ట్రాలు ఉన్నాయి, అన్ని రాష్ట్రాలకి రాజధాని ఉంది. దిక్కుమాలిన ఆంధ్ర రాష్ట్రానికి ఈ 5 సంవత్సరాలు రాజధాని లేదమ్మా. మన పిల్లలు ఎక్కడికైనా వెళ్తే మీ రాజధాని ఏదైనా అడిగితే సిగ్గుపడుతున్నాం చెప్పడానికి. రాజధాని ఎక్కడుంది మనకి? ఒకసారి అమరావతి అంటాడు, ఒకసారి కర్నూలు అంటాడు, ఒకసారి visakhapatnam అంటాడు. 5 సంవత్సరాలు ఐదు రాజధాని లేని రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం. ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా సిగ్గుపడవలసిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాను. అంతేకాకుండా మీరు చూశారు, ఉద్యోగస్తులు, మాస్టర్లు, ఉద్యోగస్తులు సిపిఎస్ రద్దు తమ్ముడు వచ్చిన వారం రోజులు సిపిఎస్ రద్దు అన్నాడు. పాపం వీళ్ళంతా పొంగిపోయి రెండు చేతులతో ఓట్లు వేసేసారండి ఈ మాస్టర్లు అందరూ. నాకు చెప్పారు వచ్చి మళ్ళీ, సరే అయ్యన్న గారు రెండు చేతులతో జగన్మోహన్ రెడ్డి ఓటేసాం, ఇప్పుడు ఏమైందో దోల తీరిందని అడిగాను. 5 సంవత్సరాలు అయింది, సిపిఎస్ లేదు, కానీ గుడ్డు లేదు. మాస్టర్లు అందరూ అలో పొలో అలో పొలో తలగొట్టుకుంటున్నారు. మళ్ళీ మొన్న నా దగ్గరకు వచ్చారు, ఈసారి నా కొడుకు మోసం చేసాడండి, ఈసారి తెలుగుదేశం పార్టీకి మేము ఓట్లు ఓట్లేస్తాం అంటే నేను అన్నాను, వెయ్యండిరా బాబు తప్పులేదు, 2 ఓట్లు ఒక ఓటు వేయండి చాలు అన్నాను.
అంటే మాస్టర్లమ్మా కొన్ని లక్షల మంది ఉద్యోగస్తులు మోసం చేశాడు. మాస్టర్లు ఉద్యోగస్తులు కొన్ని లక్షల మంది ఉంటారు రాష్ట్రంలో. వాళ్ళందరినీ కూడా ఒకేసారి మోసం చేసినట్టు పెద్ద మోసగాడి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి, అటువంటి జగన్మోహన్ రెడ్డికి ఓటు ఇయ్యాలా అని చెప్పి మీరందరూ కూడా ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్తున్నాం. మనం చేస్తాం. సంవత్సరాలు చెప్తున్నారు కదా, మన ప్రభుత్వం వస్తే 50 సంవత్సరాలకి 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తాం. 10 సంవత్సరాలు తగ్గించాం. 50 సంవత్సరాలకి బీసీలందరికీ, బీసీలు అంటే మీకు తెలుసు కదా, వెలమ ఉంటారు, యాదవులు ఉంటారు, గవరం ఉంటారు, తర్వాత మంగళ్ళు, చాకళ్ళు అందరూ వస్తారు. దీంట్లో మట్టి పని చేసుకునే ఉప్పర్లు అందరూ వస్తారు, కొన్ని లక్షల మంది వస్తారు. వారందరికీ కూడా 50 సంవత్సరాలకే 4,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే మీరందరూ కూడా తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ నాయకులు ఓటేయండి, సైకిల్ గుర్తు ఓటేయండి. చంద్రబాబు నాయుడు కోసం, అయ్యన్న పాత్రుడు కోసం ఓటు కాదు ఇది. మన రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం మీరందరూ కూడా అవకాశం ఇవ్వండి అని చెప్పి ప్రతి ఒక్కరిని పేరు పేరున మీ అందరికీ ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, నాకు కూడా ఆఖరి ఛాన్స్ మీ ఆశీర్వాదం ఇవ్వండి. మళ్ళీ 5 సంవత్సరాలు మీ సేవ చేసుకుంటానని చెప్పి మరొకసారి మీ అందరినీ కోరుకుంటూ.